IPL 18వ సీజన్లో రెండో రోజే పరుగుల వరద మొదలైంది. ఎప్పటిలానే సన్ రైజర్స్ హైదరాబాద్ సొంత గడ్డపై దంచికొట్టింది. రికార్డుల మోత మోగిస్తూ రాజస్థాన్ బౌలర్లకు చుక్కలు చూపించింది. సన్ రైజర్స్ బ్యాటర్లు బాధేస్తుంటే రాయల్స్ బౌలర్లు ప్రేక్షకుల్లా చూస్తుండిపోయారు. ఎప్పటిలానే విధ్వంసకర ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ అదిరిపోయే ఆరంభం అందించారు. దీంతో ఫోర్లు సిక్సర్లతో విరుచుకుపడగా రాయల్స్ బౌలర్లకు బంతులెక్కడేయాలో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఆర్ఆర్ కెప్టెన్ రియాన్ పరాగ్ ఎందరూ బౌలర్లను మార్చినా ఫలితం మారలేదు. ప్రతి ఒక్కరూ రైజర్స్ బ్యాటర్లకు బాధితులుగానే మారారు. ఈ క్రమంలోనే హెడ్ ఒక ఓవర్లో జోఫ్రా ఆర్చర్ కు చుక్కలు చూపించాడు. అప్పటికే తొలి 4 ఓవర్లలో 10కి పైగానే పరుగులు చొప్పున రైజర్స్ బ్యాటర్లు పిండుకోగా ఐదో ఓవర్ వేసేందుకు వచ్చిన జోఫ్రా ఆర్చర్ ను హెడ్ ఉతికారేశాడు. తొలి బంతిని బౌండరీకి తరలించగా రెండో బంతిని భారీ సిక్సర్ గా మలిచాడు. ఇది 105 మీటర్ల దూరం వెళ్లడం విశేషం. ఈ వీడియో నెట్టింటా వైరల్ అవుతోంది. మూడో బంతి డాట్ చేయగా నాలుగో బంతి కూడా ఫోర్ వెళ్లింది. ఐదారు బంతుల్ని కూడా బౌండరీకి తరలించగా వైడ్ కలిపి మొత్తం ఈ ఓవర్లో 23 పరుగులు వచ్చాయి. ఉన్నంతసేపు మెరుపులు విరిపించిన ఓపెనర్ అభిషేక్ శర్మ 15 బంతుల్లో 24 రన్స్ చేసి పెవిలియన్ చేరాడు. తొలి వికెట్ కు హెడ్, అభిషేక్ కలిసి 3.1 ఓవర్లోనే 45 రన్స్ జోడించారు. తర్వాత వచ్చిన ఇషాన్ కిషన్ కూడా ఫోర్లతో హోరెత్తించాడు. ఈ క్రమంలోనే పవర్ ప్లేలో సన్ రైజర్స్ ఒక వికెట్ కోల్పోయి 94 రన్స్ చేసింది. హెడ్ ఈ క్రమంలోనే 21 బంతుల్లోనే హాఫ్ సెంచరీ మార్క్ అధిగమించాడు. ఆ తర్వాత ఇన్నింగ్స్ 10వ ఓవర్లో తుషార్ దేశ్ పాండే బౌలింగ్ లో హెడ్ అవుట్ అయ్యాడు. 31 బంతుల్లోనే 9 ఫోర్లు 3 సిక్సర్లతో 67 పరుగులు చేశాడు. ఇక ఎప్పట్లాగే హైదరాబాద్ మ్యాచ్ ఆడుతున్న సమయంలో ఉప్పల్ స్టేడియంలో ఆ టీం ఓనర్ కావ్యమారన్ సందడి చేసింది. హెడ్, ఇషాన్ కిషన్ ఆడుతుంటే చప్పట్లు కొడుతూ ప్రోత్సహించింది. ఇక తెలిసిందేగా, కావ్య పాప స్టేడియంలో ఉంటే కెమెరాలు ఎలాగూ ఆమె చుట్టూరునే తిరుగుతూ ఉంటాయి. సంబంధిత వీడియోలు ఇప్పటికే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.